యేసుక్రీస్తు దివ్యమైన, అతి సుందరమైన, అతి మనోహరమైన, ఘనమైన, శ్రేష్టమైన నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఒక అద్భుతమైన సమయం, యేసుతో సమయం ప్రభు మనకిచ్చారు. ఈరోజు ప్రభు మనతో మాట్లాడబోతున్న అంశం మేఘ సందేశము. అందరూ ఆమేన్ చెప్పండి. మేఘము ఒక గొప్ప సందేశాన్ని ఇచ్చింది. బైబిల్లో ఉన్న మేఘం గురించి నేను మాట్లాడుతున్నాను. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దట్టమైన మేఘాలు వచ్చాయి అనుకో, మనం వెంటనే ఏమంటాం? ఈరోజు వర్షం పడేటట్టుందని. దేవునికి స్తోత్రం. మేఘము కనబడలేదనుకో, మనం ఏమంటాం? ఇంకేం వర్షాలు రావులే. కారణం ఏంటి? మేఘాలు లేవు కాబట్టి. అంటే మేఘముకి మాట లేదు, కానీ మేఘము ఏదో ఒక సందేశాన్ని ఇస్తుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. పరిశుద్ధమైన గ్రంథములో కూడా మేఘము కొన్ని అద్భుతమైన సందేశాలను ఇవ్వడం ప్రారంభించింది. హల్లెలూయా. ఆ సందేశాలు ఏంటో ఈరోజు మనము నేర్చుకోబోతున్నాం. మొట్టమొదటిగా చూడండి, నిర్గమకాండం 40వ అధ్యాయము 36వ వచనం నుండి మనం చదువుకుందాం. ఎగ్జోడస్ 40:36 వర్డ్స్.
మేఘము మందిరం మీద నుండి
మేఘము మందిరము మీద నుండి
పైకి వెళ్ళునప్పుడెల్లను
పైకి వెళ్ళినప్పుడెల్లను ఇశ్రాయేలీలు ప్రయాణమై పోయిరి.
ఇశ్రాయేలీయులు ప్రయాణమైపోయిరి. ఇదే వారి ప్రయాణ పద్ధతి.
ఇదే వారి ప్రయాణ పద్ధతి.
ఆ మేఘము పైకి వెళ్ళని ఎడల అది వెళ్ళు దినము వరకు వారు ప్రయాణము చేయకుండిరి.
ఆ మేఘము
ఇశ్రాయేలీయులందరి కన్నుల ఎదుట పగటి వేళ యెహోవా మేఘము మందిరం మీద ఉండెను, రాత్రి వేళ అగ్ని దాని మీద ఉండెను. వారి సమస్త ప్రయాణములలో ఈలాగుననే జరిగెను.
ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మొట్టమొదటి సందేశం మేఘము మనకేమిస్తుందంటే ప్రయాణము గురించిన సందేశం. ఏం సందేశం అండి?
ఎంతమంది ఉన్నారు ఇక్కడ ప్రయాణికులు? హల్లెలూయా. పౌలు అంటాడు, మనం ఈ లోకంలో యాత్రికులము, ప్రయాణికులమై ఉన్నామని. ఇశ్రాయేలు తమ ప్రయాణాన్ని ప్రారంభించారు. ఎక్కడికి ప్రారంభించారు అనంటే, ఎక్కడి నుండి ఎక్కడికి వెళ్తున్నారు అనంటే, బానిస బ్రతుకులో ఉన్నవారు విడిపించబడిన వారై పాలు తేనెలు ప్రవహించే ఆ కనాను దేశానికి వాళ్ళ ప్రయాణము ప్రారంభమైంది. హల్లెలూయా. ఆ బానిస బ్రతుకులో నుండి కనాను వెళ్ళే ఆ మార్గం మధ్యలో ప్రభు వారికి ఎన్నో వాగ్దానాలు చేశాడు. హల్లెలూయా. వాగ్దానాలు చేసిన తర్వాత ఆ వాగ్దానాల నెరవేర్పు ఎవరి ద్వారా జరుగుతూ ఉన్నదంటే ఈ మేఘము ద్వారా. హల్లెలూయా. పగలు మేఘం, రాత్రి అగ్ని స్తంభంగా మార్చబడుతూ నడిపించబడుతూ ఉంది. ఇశ్రాయేలు ప్రయాణము ఈ రీతిగా సాగడం ప్రారంభమైందంట. దేవునికి స్తోత్రం. వారి జర్నీ దేని ద్వారా జరుగుతూ ఉంది? మేఘము ద్వారా. మేఘాలు వారిని ఏం చేస్తూ ఉన్నాయి? నడిపిస్తూ ఉన్నాయి. దేవుని మందిరం మీద నుండి మేఘం ఎప్పుడైతే అట్లా పైకి ఎత్తబడుతుందో అప్పుడు ఇజ్రాయేల్ అందరూ ఏం చేసేవారు? ప్రయాణం సాగించేవారు. ఎక్కడైతే మేఘం అట్లనే నిలబడిపోయి ఉంటుందో మందిరం మీద, వారు ఎక్కడ కూడా కదలకుండా, ఒక ఇంచు కూడా కదలకుండా అక్కడే ఉండేవాళ్ళు వాళ్ళు. ఆ రీతిగా ఒక్కరోజు కాదు, 2 రోజులు కాదు, 40 ఏండ్లు అరణ్యంలో వారి ప్రయాణం జరిగింది. ఎక్కడ జరిగిందండి? అరణ్యంలో వాళ్ళ ప్రయాణము జరగడం ప్రారంభమైంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందుకే 13:22లో, నిర్గమ 13:22లో ఏమనుందంటే,
ఆయన పగటివేళ మేఘస్తంభమునైనను రాత్రివేళ అగ్నిస్తంభమునైనను ప్రజల ఎదుట నుండి తొలగింపలేదు. వారు పగలు రాత్రియు ప్రయాణము చేయునట్లుగా యెహోవా త్రోవలో వారిని నడిపించుటకై పగటివేళ మేఘస్తంభములోను
పగటి వేళ మేఘ స్తంభములో
వారికి వెలుగిచ్చుటకు
వారికి వెలిగించుటకు
రాత్రివేళ అగ్నిస్తంభములోను
రాత్రి వేళ అగ్ని స్తంభములో ఉండి
ఉండి వారికి ముందుగా నడుచుచూ వచ్చెను.
వారికి ముందుగా నడుచుచూ వచ్చెను. అందరూ ఆమేన్ చెప్దామా? హల్లెలూయా. మేఘమును ఫాలో అవుతున్నారు వీళ్ళు. ఎవరు? ఇశ్రాయేలు. మేఘం ఏం సందేశం ఇస్తుందంటే, నన్ను ఫాలో చేయండి. ఆమేన్. ఎవరైతే నన్ను ఫాలో చేస్తారో, ఎవరైతే నా చేత నడిపించబడతారో వారు తమ జీవితంలో దేవుడు చెప్పిన, దేవుడు పలికిన ప్రతి ఒక్క వాగ్దానము వారు వాళ్ళ జీవితంలో నెరవేర్చబడుతుంది. హల్లెలూయా.
చాలామంది వాగ్దానాలకు పరిగెడుతూ ఉంటారు, వాగ్దానాల కోసం ఆశపడుతూ ఉంటారు. దేవుడు నాకు ఏం వాగ్దానం ఇస్తాడో, దేవుడు ఏ వాగ్దానంతో నాతో మాట్లాడతాడో, ఈ సంవత్సరం ఏ వాగ్దానం ఉందో అని చాలా ఆశ, ఆసక్తి ఉంటుంది. ఆమేన్. అయితే ఆతృత ఉంటుంది, మంచిదే. అయితే నేను అనేది ఏంటంటే, ఆ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చబడుతుందా? ఆ వాగ్దానం నెరవేర్చబడిందా? ఆ నెరవేర్పును చూస్తున్నావా? ఆ నెరవేర్పును అనుభవిస్తున్నావా? ఆ నెరవేర్పులో నువ్వు ఉంటున్నావా? నేను మిమ్మల్ని పాలు తేనెలు ప్రవహించే దేశానికి తీసుకొని వెళ్తాను అని దేవుడు ఐగుప్తులో ఉన్న ఇశ్రాయేలుతో మాట్లాడితే వాళ్ళు ఆమెన్ అన్నారు. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే వాళ్ళు చేరలేకపోయారు. ప్రామిస్ is there, వాగ్దానం ఉందక్కడ, కానీ వీళ్ళు వాగ్దానాన్ని స్వతంత్రించుకోలేకపోయారు. వాగ్దానంలో వాళ్ళు ఆ వాగ్దానాన్ని పరిపూర్ణంగా అనుభవించలేకపోయారు, మధ్యలోనే రాలిపోయారు. కారణం ఏంటంటే మేఘం మీద ఉండవలసిన చూపు, ప్రయాణంలో ఆ మేఘాన్నే నమ్ముకోవాల్సిన వారు ఏమయ్యారు? ఆయా ప్రాంతాలకు వచ్చినప్పుడు గొనుగుడుతో, సన్నుగుడుతో కదా, అన్యులతో, వాళ్ళతో, వీళ్ళతో రకరకాల అన్నీ చేసేసి మార్గం తప్పి తిరిగారు వాళ్ళంతా. అందుకే ఆ వాగ్దానపు దేశంలోకి వాళ్ళు ప్రవేశించలేకపోయారు. కారణం ఏంటంటే సమ్టైమ్స్ వాళ్ళ ఆ మేఘం మీద వాళ్ళకి ఏమి లేదు, ఫోకస్ లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇదే వాక్యాన్ని పౌలు గారు సంఘానికి రాస్తారు. ఎంత చక్కగా రాస్తాడంటే చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 14వ మాట. రోమీయులకు రాసిన పత్రిక 8:14.
దేవుని ఆత్మచేత
దేవుని ఆత్మచేత
ఎందరు నడిపింపబడుదురో
ఎందరైతే నడిపించబడతారో వారందరూ దేవుని కుమారులై ఉందురు.
వారందరూ దేవుని కుమారులై ఉందురు.
అందరూ ఆమేన్ చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. మేఘము దేనికి సాదృశ్యము అనంటే మేఘము దేవుని ఆత్మకు సాదృశ్యం. హల్లెలూయా. స్పిరిట్ ఆఫ్ గాడ్, దేవుని ఆత్మ ఎప్పుడైతే నడిపిస్తాడో, ఆ ఆత్మను బట్టి ఎప్పుడైతే మనం నడుచుకుంటామో అప్పుడు ఏమవుతామంటున్నాడు? దేవుని కుమారులు, దేవుని కుమార్తెలు అనబడతారని వాక్యం సెలవిస్తుంది. ఆత్మచేత ఎవరు నడిపించబడ్డారు మొట్టమొదటిగా అంటే యేసుక్రీస్తు ప్రభువు ఆత్మచేత అరణ్యములోనికి కొనిపోబడ్డాడు శోధించబడ్డానికి. హల్లెలూయా. సో ఆత్మ నడిపింపు చాలా ప్రాముఖ్యమైంది. దేవునికి స్తోత్రం, ఆమేన్. సో ఆత్మ దేవుని యొక్క నడిపింపులో మనం ఉన్నంత వరకు మనము ఎక్కడుంటాం తెలుసా? కుమారులుగా కుమార్తెలుగా ఉంటాం. కానీ ఆత్మ నడిపింపు కాకుండా వేరే నడిపింపులోకి వెళ్ళిపోతే మాత్రం చాలా ప్రమాదం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మేఘము మనకి ఏం నేర్పిస్తుంది అని అంటే, మేఘము మనకేం చెప్తా ఉందో తెలుసా? దేవుడు ఏ ప్రాంతంలో అయితే నిన్ను నిలబెట్టాలనుకున్నాడో ఆ ప్రాంతంకి నువ్వు రీచ్ కావాలంటే నువ్వు నన్ను ఫాలో కావాలి అంటుంది. హల్లెలూయా. కాబట్టి మొట్టమొదటిగా మేఘ సందేశం ఏంటంటే, దేవుడు నీకు ఇచ్చిన కదా, ఇజ్రాయెల్ లాగా మనం కూడా బానిస బ్రతుకులో ఉన్నాం, మనము చీకట్లోనే ఉన్నాం, మనం పాపంలోనే ఉన్నాం, మనం ఏదో రకమైన సంకెళ్ళలో ఉన్నాం. అయితే ఇజ్రాయెల్ని విడిపించడానికి మోషే వచ్చినట్లు మనల్ని విడిపించడానికి యేసుక్రీస్తు ప్రభు ప్రత్యక్షమయ్యాడు. ఆయన మనల్ని విడిపించాడు. ఆయన మనల్ని ఏం చేశాడు తెలుసా? చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మనం దాటించారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు దాటించారు అంటే రాజులుగా, యాజకులుగా, ఆయన సొత్తైన ప్రజగా చేయడానికి, ఆయన గుణాతిశయములను ప్రచురపరచడానికి మనం దాటించాడు. ఆమేన్. ఇప్పుడు దాటించబడిన మనం ఇంకా ప్రయాణంలోనే ఉన్నాం, దాటుకొని వచ్చాం అంతే. హల్లెలూయా, ఆమేన్. అయితే ప్రయాణం అనేది సాగుతూనే ఉంది. ఇంకా ప్రయాణం ఎప్పుడు ఆగిపోతుందంటే మన గుండె ఆగిపోయినప్పుడు, ఊపిరి ఆగిపోయినప్పుడు, ఇంకొక మాట చెప్పాలంటే ప్రభు మన మధ్యలోకి వచ్చినప్పుడు, అంటే రెండో రాకడ. ఎప్పుడు ఆగిపోతుంటే మనం ఆయన దగ్గరికి వెళ్ళిపోయినప్పుడు. అప్పుడు వరకు పోరాటాలు ఉంటాయి, అప్పుడు వరకు అరణ్య అనుభవాలు ఉంటాయి, దాహం ఉంటుంది, ఆకలి ఉంటుంది. ఆమేన్, హల్లెలూయా. తెగుళ్ళు కనబడతా ఉంటాయి. ఆమేన్. రకరకాలైన పరిస్థితులు ఉంటాయి. అయితే వీటన్నిటిని మనం చూస్తున్నా మనం చేయాల్సింది ఏంటో తెలుసా? వాళ్ళైతే ఆ మేఘాన్ని చూసుకుంటా ఫాలో అయ్యారు, మనమైతే మనలో ఉన్న ఆత్మ స్వరాన్ని వింటుకుంటూ మనం ముందుకు పోవాలి. దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్ముని యొక్క స్వరం వింటూ పోవాలి మనం. హల్లెలూయా. ఆయన నడిపిస్తాడు. హల్లెలూయా. మన జీవితం అనే స్టీరింగ్ ఆయనకి ఇయ్యాలి, ఆయనే నడిపిస్తాడు. ఆమె ఊరికే పక్కన కూర్చో ప్రభా నేను నడుపుతా అంటే కాదు, నువ్వే నడిపించు ప్రభా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కాబట్టి మన ప్రయాణాన్ని సూచించే సందేశం ఈ మేఘం మనకిస్తుంది. హల్లెలూయా. మనం ప్రయాణికుల మన సంగతి మర్చిపోవద్దు. ఆమేన్. మనకు ఒక గమ్యం ఉంది, మనకు ఒక డెస్టినేషన్ ఉంది. ఈరోజు చచ్చిపోతే నరకం కాదు, ఈరోజు చచ్చిపోతే పరలోకం పోతామని మనం తెలుసుకున్నాం. కాబట్టి పరలోక సంబంధమైన వాళ్ళేమో కనాను, మనమేమో ఆమేన్ పరలోకం. దేవునికి స్తోత్రం. నూతన యెరూషలేం, హల్లెలూయా, సీయోను, ఆమేన్. కాబట్టి అక్కడికి వెళ్ళడానికి మన ఆత్మల్ని మనం ఏం చేయాలా? సిద్ధపరచుకోవాలి. ఆత్మ ఎవరి చేత నడిపించబడుతుండాలా? పరిశుద్ధాత్మని చేత కదా. ఎందరైతే దేవుని ఆత్మ చేత నడిపించబడతారో వారు దేవుని, అందుకంటాడు నా ఆత్మ లేనివాడు నా వాడు కావడు. దేవునికి స్తోత్రం. చాలామంది ఫెయిల్ కావడానికి కారణం ఏంటంటే, చాలామంది ఆగిపోవడానికి కారణం ఏంటంటే, చాలామంది ఉండిపోవడానికి కారణం ఏంటంటే ఈ మేఘాన్ని వెంబడించారు. That is a problem. Amen. So number 1, వారిని నడిపించింది మేఘం. మేఘం ఏం సందేశం ఇస్తుంది? నడిపింపును సందేశిస్తుంది కదా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండవదిగా చూడండి, రెండవ దినవృత్తాంతంలో 5వ అధ్యాయము 13వ వచనం.
వారితో కూడా బూరలు ఊదు యాజకులు
వారితో కూడా బూరలు ఊదు యాజకులు
120 మంది నిలిచిరి.
120 మంది నిలిచిరి.
బూరలు ఊదువారును పాఠకులును ఏకస్వరముతో యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు
బూరలు ఊదువారు పాఠకులు ఏకస్వరముతో యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు
గానము చేయగా
గానము చేయగా యాజకులు
యాజకులు పరిశుద్ధ స్థలములో నుండి
పరిశుద్ధ స్థలములో నుండి బయలు వెళ్ళి ఆ బూరలతో తాళములతో వాద్యములతో కలిసి స్వరమెత్తి యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరం ఉండును అని స్తోత్రము చేసిరి.
బయలు వెళ్ళి ఆ బూరలతోనూ తాళములతోనూ వాద్యములతోనూ కలిసి స్వరమెత్తి యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండునని అని స్తోత్రము చేసిరి. అప్పుడొక మేఘము
అందరు అనండి, అప్పుడు అనండి ఒకసారి గట్టిగా, ఇంకొకసారి గట్టిగా. అప్పుడు ఒక మేఘం అనండి.
యెహోవా మందిరం నిండా నిండెను.
యెహోవా మందిరము నిండా నిండెను, యెహోవా తేజస్సుతో దేవుని మందిరము నిండుకొనగా సేవ చేయుటకు యాజకులు ఆ మేఘమున్న చోట నిలవలేకపోయిరి.
యెహోవా తేజస్సుతో దేవుని మందిరము నిండుకొనగా సేవ చేయుటకు యాజకులు ఆ మేఘమున్న చోట నిలువలేకపోయిరి.
అందరు గట్టిగా ఆమేన్ చెప్దాం, హల్లెలూయా. అందరు చెప్పండి, దినములు సంవత్సరములు జరుగుచుండగా యెహోవా తన కార్యములను నూతనపరుచును. ఇజ్రాయేలుకేమో మందిరం పైన మేఘం నిలబడి ఉన్నది. సొలొమోను కట్టిన మందిరము లోపలికి దేవుని మహిమ దిగి వచ్చిందట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఆమేన్. ఏంటి ప్రభువా తేడా అక్కడికి ఇక్కడికి? అక్కడేమో పైన, ఇక్కడేమో లోపల, ఏంటి అని అంటే, పైన ఎందుకుందంటే అక్కడ పాడేవాళ్ళు, ఆడేవాళ్ళు, చప్పట్లు కొట్టేవాళ్ళు, స్తోత్రాలు చెప్పేవాళ్ళు ఎవరు లేరు. ఉన్నోళ్ళంతా గొనుగుడు బ్యాచ్, సనుగుడు బ్యాచ్. హల్లెలూయా. కానీ సొలొమోను కట్టిన మందిరంలో గొనుగుడు బ్యాచ్ లేదు, సనుగుడు బ్యాచ్ లేదు. ఉందంతా ఎవరో తెలుసా? యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండును అని పాడేవాళ్ళు ఉన్నారు అక్కడ. హల్లెలూయా, హల్లెలూయా. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము అని ఘనపరిచే వాళ్ళు ఉన్నారు అక్కడ. హల్లెలూయా. ఎక్కడైతే తాళాలు ఉంటాయో, ఎక్కడైతే పాటలు ఉంటాయో, ఎక్కడైతే ఆరాధన ఉంటుందో, ఎక్కడైతే గంభీరమైన స్వరములతో ఆయన నామాన్ని ఘనపరుస్తారో ఆ ప్రాంతంలోనికి దేవుని యొక్క మేఘము దిగి వస్తుంది. దేవుని బిడ్డలారా, హల్లెలూయా, హల్లెలూయా. ఆ మేఘము కమ్ముకుంది ఆ ప్రాంతం అంతా కూడా. యాజకులు లోపలికి వెళ్ళి సేవ చేయలేకపోయారంట. అంటే అంత తేజస్సుతో నింపబడింది ఆ యొక్క మందిరం. చెప్పండి అందరు కూడా హల్లెలూయా, దేవునికి స్తోత్రం, ఆమేన్. ఈ మేఘం ఏం సందేశాన్ని ఇస్తుందంటే, మనం ఎప్పుడైతే ప్రభువును ఘనపరచడం ప్రారంభిస్తామో ప్రభు మనను ఘనపరుస్తాడని సందేశం నేర్పిస్తుంది. హల్లెలూయా. సొలొమోను చిన్న వయసు కలిగినోడే, పెద్ద అనుభవం ఏమి లేదు, పెద్ద ఏమంటారు టాలెంట్స్ ఏం పెద్దగా లేవు. He's an ordinary person. ఒక మాట చెప్పాలంటే వాళ్ళమ్మ సాక్ష్యం సరిగ్గా లేదు కదా. బెత్షెబా అనగానే అబ్బా దావీదుని పడేసిందిరా అని ఇట్లా సాక్ష్యం ఉంది. వాని కుమారుడా వీడు సాలమోను అని ఇటు మాట ఉంది. వీడు పుట్టే ముందు ఒకటి చచ్చాడు అని ఇటువంటి మాట ఉంది కదా. అటువంటి దేవుడు ఏర్పరచుకున్నాడు, ఎన్నుకున్నాడు. వాడికి ఏం పేరు ఏమిచ్చాడంటే నెమ్మది అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో ఇటువంటి వాణ్ణి ముందున్నాడు. దావీదు హృదయంలో ఒక ఆలోచన ఉంది, నేనేమో ఇంత పెద్ద కోట కట్టుకొని ఇంత చక్కగా నివసిస్తున్నాను, ఒక పురమే కట్టేసుకున్నాను నేను, కానీ దేవుని యొక్క మందసము, దేవుని యొక్క సన్నిధి ఆ ఊర వెలుపల ఎక్కడో ఎడారిలో చిన్న టెంట్లో ఉందని, గుడారంలో ఉందని చాలా వేదన పడ్డాడు. పడి ఏమనుకున్నాడంటే, దేవుని మందిరం పైన నాకు మక్కువ ఎక్కువ, పిచ్చి ప్రేమ ఉంది ఆయనకి.
దేవుడి మందిరము మన మధ్యలో ఉండాల. ఆయన మన మధ్యలో నివసించాల. ఆయన మన మధ్యలోనే ఉండాల. మనం అరణ్యాలకు పరిగెట్టొద్దు. అరణ్యంలో ఉన్నవాడు మన మధ్యలోకి రావాలా. హల్లెలూయా. మనం అరణ్యంలోకి వెళ్ళి సేవ చేసేది కాదు, ఆరాధించేది కాదు. ఆయన మన ఇంట్లోకి రావాలా, మన మధ్యలోకి రావాలా, మన మధ్యలోనే ఉండాలా అని ఒక గొప్ప ఆలోచన చేసి మందిరం కడదామని సిద్ధపడుతుంటే దేవుడు తన ప్రవక్తను పంపి అన్నాడు, దావీదు, నువ్వు యుద్ధముల ద్వారా ఎంతోమంది రక్తము ఒలికించావు, నీ చేతులు రక్తముతో తడపబడి ఉన్నాయి, కాబట్టి దీనితో నువ్వు నాకు మందిరం కట్టలేవు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే నీలో నుండి వచ్చే కుమారుడితో నేను మందిరం కట్టించుకుంటానులే అన్నాడు. భరోసా ఇచ్చేసాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సరేయా, మందిరం ఆయనతోనే కట్టించుకోగానే దానికి కావాల్సిన అన్ని నేను సిద్ధపరచుకుంటానని చెప్పి ఎక్స్ట్రా ఓటీ టైం, ఆ టైం ఈ టైం చేసి కొంచెం డబ్బు ఎక్కువ సంపాదించాడు దావీదు. తనకు దేవుని మందిరం పట్ల ఉన్న మక్కువ చేత తనకున్న సొంతదంతా బంగారం కానీ ఏమైతే ఉందో అది అంత ఇచ్చేసాడు దేవుని మందిరానికి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మామూలుగా అయితే రాజులు లాగుతారు, కానీ ఈ రాజు ఎటువంటి వాడు అంటే ఆయనది ఇచ్చేసాడు. ఎందుకంటే దేవుడన్నా దేవుని మందిరం అన్నా పిచ్చి. కారణం ఏంటంటే ఎక్కడో పెంట కుప్పల మీద ఉన్న నన్ను సింహాసనం ఎక్కించాడు నా దేవుడు. ఆయనకి ఎంత చేసినా నేను ప్రైజ్ the lord, హల్లెలూయా. ఇంకా నేను ఏమంటారు రుణాలని చెల్లించుకోలేను అని, ఎందుకంటే ఆయన చేసిన మేలు ఇన్నన్ని కావని చెప్పి దేవుని మందిరం కట్టాలని చాలా ఆశపడ్డాడు. అయితే ఆ ఆశ అంతా కూడా ఎవరి ద్వారా తీర్చాడు? సొలొమోను ద్వారా. సొలొమోను అన్నాడు, అయ్యా మా నాయనకి ఇచ్చిన దర్శనంలో నేను పాలు పొందుతున్నాను, నాకైతే ఏం దర్శనాలు లేవు, కానీ నువ్వు నాకు దర్శనం అంటే మా నాన్న ద్వారా ఇచ్చావు, సో మా నాన్న మాట వింటున్నాను, నీ మాట వింటున్నాను, నేను కడతాను, అయితే నాకు కావలసిన జ్ఞానం కావాలి అని దేవుని దగ్గర జ్ఞానం సంపాదించుకున్నాడు. జ్ఞానంతో పాటు అన్ని సంపాదించేసుకున్నాడు. చక్కగా మందిరం కట్టాడు. కట్టిన తర్వాత జరిగింది ఏంటంటే, ఇప్పుడు నేను కట్టిన మందిరానికి ఆయన వస్తాడా రాడా? హల్లెలూయా. ఇప్పుడు అంతే కదా, కొన్ని మందిరాలు చూస్తాం, చక్కగా ఉంటాయి, పెద్ద పెద్దగా ఉంటాయి, దాంట్లో అన్నీ ఉంటాయి. ప్రైజ్ the lord, హల్లెలూయా, హల్లెలూయా. ఇంత మందిరం కట్టించానే, దీనికి కావలసిన ప్రతిష్ఠిత, దీనికి ఓపెనింగ్ అని ఏం చేశాడు తెలుసా? గొప్ప విషయము, దేవుని సన్నిధిలో అందరి ఎదుట సొలొమోను రాజయ్యుండి కూడా మోకాళ్ళ మీద పడి చేతులు ఆయన వైపు చాచి ప్రార్థన చేయడం ప్రారంభించాడట. నాకు చాలా ఇష్టం ఆ మాట. హల్లెలూయా.
ఆమేన్. ఎప్పుడైతే మోకరించి చేతులు చాచి ప్రార్థన చేయడం ప్రారంభించారో వాక్యం అంటుంది, అక్కడున్న వారందరూ పాటలు పాడుతూ కీర్తనలు పాడుతూ యెహోవా కృపను గురించి తలంచుచు ఆయన నామాన్ని గొప్ప చేస్తూ ఉంటే ఆ ప్రాంతమంతా కూడా ఒక మేఘము దిగి వచ్చి కమ్ముకుంది. దేవుని బిడ్డలారా, పైనున్న మేఘము లోపలికి వచ్చింది. కొట్టు గట్టిగా చప్పట్లు. హల్లెలూయా. ఆ ఆవరణమంతా కూడా మేఘముతో నింపబడింది. ఆ ప్రాంతమంతా కూడా యెహోవా తేజస్సుతో నింపబడింది. ఎవరు కూడా అడుగు పెట్టలేక, యాజకత్వం చేసే వాళ్ళు అడుగు పెట్టలేనంత తేజస్సు, అంత మహిమ ఆ ప్రాంతంలోకి దిగి వచ్చింది. హల్లెలూయా, ఆమేన్. ఘనపరిచే మేఘం ఇది. సొలొమోను ఘనపరచబడ్డానికి కారణం ఈ మేఘమే. హల్లెలూయా. ఆ మహిమ, ఆ తేజస్సు, ఆ ప్రభావం లేకుంటే మందిరానికి విలువనే లేదు దేవుని బిడ్డ. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే మనం ఎప్పుడైనా కానీ ఎక్కడైనా కానీ ఏ ప్రాంతంలో దేవునికి స్తోత్రం, షీబాదేశపు రాణి ప్రపంచంలో నలుమూలల నుంచి అందరూ కూడా ఆ ప్రాంతానికి వచ్చారంటే ఎందుకు? అక్కడ ఏదో ఒక ప్రత్యేకత ఉంది. ఆ మందిరము లోపల ప్రభు యొక్క మేఘమున్నది, ప్రభు యొక్క తేజస్సు ఉన్నది. అందుకే వాళ్ళు గాన ప్రతిగానాలు, పాటలు, కీర్తనలు, ఆరాధనలు, దావీదు రాసిన కీర్తనలతో దేవుని ఘనపరచడం ప్రారంభించారు. ఘనమైన ప్రతిష్ఠిత జరిగింది మందిరం. హల్లెలూయా. సొలొమోను ఘనపరిచేశాడు దేవుడు. ఆమేన్. దేన్ని బట్టి? మేఘాన్ని బట్టి. ఒకటి నడిపించే మేఘం, రెండవది ఘనపరిచే మేఘం. దేవునికి స్తోత్రం. మేడం అన్నట్టున్నా కదా, మేఘం. ఆమేన్. మూడవది హల్లెలూయా. మత్తయి సువార్త 17వ అధ్యాయం 5వ మాట. మత్తయి సువార్త 17:5.
అతడు ఇంకను మాట్లాడుచుండగా,
అతడు ఇంకనూ మాట్లాడుచుండగా ఇదిగో
ఇదిగో ప్రకాశమానమైన ఒక మేఘము
ప్రకాశమానమైన ఒక మేఘం
వారిని కమ్ముకొనెను.
వారిని కమ్ముకొనెను.
ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు,
ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అని
ఈయన యందు నేను ఆనందించుచున్నాను, ఈయన మాట వినుడని
ఈయన మాట వినుడని ఒక శబ్దం ఆ మేఘములో నుండి.
ఒక శబ్దము ఆ మేఘంలో నుండి పుట్టెను.
అందరూ ఆమేన్ చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
మొట్టమొదటి మేఘమేమో మందిరం మీద ఉన్నది, రెండో మేఘమేమో మందిరం లోనికి వచ్చింది. ఇప్పుడు మూడో మేఘం ఎక్కడుందో తెలుసా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వారి మధ్యలోకి వచ్చింది. దేవుని బిడ్డలారా, దేవునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. యేసు ప్రభువారు పేతురు, యోహానును, యాకోబును ముగ్గురిని తీసుకొని ఒక కొండపైకి పోయాడు. పోయి అక్కడ ఏమయ్యాడు? రూపాంతరం చెందాడు. ఏం చెందాడు? రూపాంతరం చెందాడు. ఆయన రూపాంతరం చెందిన మరుక్షణమే ఒక పక్కన ఏలియా, ఇంకొక పక్కన మోషే, ఇరువురు వచ్చి they were very seriously they were discussing. వాళ్ళు చాలా సంభాషించి మాట్లాడుకుంటున్నారు. పేతురు, యోహాను, యాకోబుకి ఏం అర్థం కాలే. ఏంద్రా మనం ఎక్కడున్నాం, అసలు ఏం అర్థం కాలే. ఆ వాతావరణం మారిపోయింది. అది చాలా అద్భుతంగా ఉంది. Praise Lord, hallelujah. ఈ పేతురు ఏమంటాడో తెలుసా? తుడుకోడు కదా, అంటే దుడుకుతనం ఎక్కువ. వెంటనే అంటున్నాడు దేవునితో, ప్రభా మనం ఇక్కడ ఉండడం మంచిది, 3 పర్ణశాలలు కట్టేస్తా అంటున్నాడు అప్పుడే. హల్లెలూయా. అంటే ఏం మాట్లాడుతున్నాడు ఆయనకు? Praise Lord, దేవునికి స్తోత్రం. అంటే ఒక లాంటి జాయ్, ఒకలాంటి సంతోషం, ఉచ్చరింపశక్యం కాని ఆనందం హృదయంలో నుంచి బయటకు వచ్చేసింది. కారణం ఏంటో తెలుసా? రియాలిటీ కనబడుతుంది అక్కడ. ఆమేన్, హల్లెలూయా. మేఘం ఎందుకు వారి మధ్యలోకి దిగి వచ్చిందంటే వారి మధ్యలో వాస్తవాన్ని బయలుపరచడానికి. నానా, మీరు రోజు మీతో కూర్చొని, మీతో తింటా, మీతో నడుస్తా, మీ ముందు కార్యాలు చేస్తా వెళ్తున్నాడు ఎవరో అనుకుంటున్నారేమో, ఆయన ఎవరో మీకు చూపిస్తాను, ఆయన ఎవరో మీకు చెప్తానని ఆ మేఘం వలన ఏం చేసింది? వాస్తవాలు బయలుపరిచింది. హల్లెలూయా, హల్లెలూయా. ఆ మేఘములో నుండి ఒక గొప్ప సందేశం ఏంటో తెలుసా? ఇతడు నా ప్రియ కుమారుడు, ఇతని యందు నేను ఆనందిస్తున్నాను, ఈయన మాట వినండి. బాప్తిసం ఇచ్చి యోహాను దగ్గర కూడా కదా అదే జరిగింది. అది ఆకాశంలోంచి వినబడింది. ఏమని? ఇతడు నా ప్రియ కుమారుడు, ఇతని యందు. అంటే తండ్రి యేసు ప్రభువుని బట్టి ఆనందిస్తూనే ఉన్నాడు, మనల్ని బట్టి కూడా ఆయన ఆనందించాలా? ఎందుకంటే ఆయన కుమారుడు అయినట్టు మనం కూడా ఏమై ఉన్నాం? కుమారులమే. మనల్ని బట్టి కూడా తండ్రి ఏమవుతుండాలి ఎప్పుడు కూడా? Praise Lord, hallelujah, hallelujah.
ఎప్పుడు ఆనందిస్తాడు అంటే పరసంబంధమైన వారితో మనం సంబంధాలు కలిగి ఉన్నప్పుడు, పరసంబంధమైన వాటితో మనం సంబంధాలు కలిగి ఉన్నప్పుడు, పరసంబంధమైన విషయాలపైన మనం ఆసక్తిని కనుపరిచినప్పుడు, పరసంబంధమైన వాటి కోసం మనం ప్రయాసపడుతున్నప్పుడు, పరసంబంధమైన వాటి కోసం మనము ఆశపడుతున్నప్పుడు ఆనందిస్తాడు ప్రభు. అది గుర్తుపెట్టుకోండి. హల్లెలూయా. అబ్బా, నా బిడ్డకు మంచి బట్టలు ఉన్నాయి, మంచి తిండి ఉంది, మంచి ఇల్లు ఉంది, పెళ్ళైంది, పిల్లలు ఉన్నారు, సార్లే అని ఆనందించాడు ఆయన. అవన్నీ మామూలు సెకండరీ థింగ్స్. ఫస్ట్ థింగ్ ఏంటంటే వీడు నిత్యము నా గురించి ఆలోచిస్తున్నాడు, నిత్యము నా రాజ్యం కొరకు దినమనక రాత్రనక పగలనక సమయమనక అసమయనక ప్రయాసపడుతున్నాడు. దేవునికి స్తోత్రం. నా లేఖనాలు నెరవేర్చడానికి, నా చిత్తము భూమి మీద నెరవేర్చడానికి, రాజ్యము వ్యాప్తి చేయడానికి అని ఇవి చూసి ఆయన ఆనందించాలి. దానిని బట్టి ఆనందిస్తాడైనా. అర్థమైందా? హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. మనం కొన్నిసార్లు ఏమనుకుంటామంటే కానికిస్తే దేవుడు ఆనందిస్తాడేమో, సోషల్ వర్క్ చేస్తే దేవుడు ఆనందిస్తాడేమో కదా, ఏదో ఒకటి చేస్తే ఆనందిస్తాడు. కాదు కాదు. ఫస్ట్ ఎప్పుడు ఆనందిస్తాడంటే ఎప్పుడైతే నువ్వు ఆయన యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని అసహించుకొని ఆయన కోసం నువ్వు ఎదురు చూస్తూ ఆయన చిత్తాన్ని నెరవేరుస్తూ ఆయన రాజ్యాన్ని భూమి మీద నువ్వు విస్తరింపజేస్తుంటావు చూడు, అప్పుడు ఆయన ఆనందించు దేవుడై ఉన్నాడు. దేవుని యొక్క నీతి భూమి మీద, తండ్రి యొక్క నీతిని భూమి మీద నువ్వు నెరవేర్చినప్పుడు ఆయన ఆనందిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. అది మనం తెలుసుకోవాలి. ఆమేన్. ఆ మేఘం మనకు తెలియజేస్తుంది అదే. హల్లెలూయా.
Jesus Christ Alive Ministries, Faith World Bible College, course CTH second batch. అర్హత 10వ తరగతి, 10 నెలలు. అడ్మిషన్లు ప్రారంభము ఆగస్ట్ 2023. హాస్టల్ వసతి కలదు. వివరములకు Jesus Christ Alive Ministries founder Reverend P Joel Bharat Kumar గారు. ఫోన్ నంబర్ 9849601107. స్థలం పరిశుద్ధాత్మ ప్రార్థనా మందిరం, చౌటపల్లె బైపాస్, ప్రొద్దుటూరు.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.